Hi friends, welcome back to our channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఎట్లూరు అందరూ మంచిగుర్రా? వీడియో చేయక చాలా డేస్ అయింది. పొద్దు పొద్దున్నే ఇట్లా పొలం కాడికి అయితే వచ్చినాయి. అలా చూడండి, ఈ మక్క కట్టాలి నీళ్ళు, అందుకే ఇంత పొద్దున వచ్చిన. అలాగే బెండ చట్టాలి, మందేసి కట్టాలి నీళ్ళు. అవి పారిన తర్వాత నిన్న వస్తే కరెంట్ లేదు, ఇవాళ ఉందో లేదో చూడాలి. మోటార్ అయితే నడుస్తుంది కానీ నీళ్ళు పోతలే. నీళ్ళు అయితే దిగిపోయినాయి. పొద్దు పొద్దున్నే ఇది ఒక పని, నీళ్ళు దిగిపోతే బాగా ఈ చల్లగా నీళ్ళు పోసుడు కష్టం. ఇప్పుడైతే నీళ్ళు పోయాలి. మనకు వీడియో తీసడానికి ఎవరు లేరు కాబట్టి ఇప్పుడు ఇక్కడ పెడుతున్నా ఒడ్డు మీద అయితే. మనకి మోటార్ నడుస్తాయి ఇప్పుడు. మన నీళ్ళు ఫైనల్గా నీళ్ళు అయితే వచ్చినాయి. కట్టు కట్టిన చూద్దాం. Okay, success. మొత్తానికైతే ఒక 3 ప్యాకెట్లు అయితే పట్టినాయి నీళ్ళు. ఇప్పుడైతే చూద్దాం పోస్తుందా లేదా.
మొత్తానికైతే సక్సెస్ పోతుంది నీళ్ళు. ఈ మడి పట్టాలి మనకు ఆ టమ్మన్ దాకా. వెదర్ అయితే మస్తుంది మార్నింగ్ మార్నింగ్ చూడండి. ఇది మన కూరగాయ చెట్లు. మామిడి చెట్టు అయితే ఈసారి పూత మస్తు పూసింది, ఎప్పుడు పూయలే, అందరికి మంచిగా పూసినాయి. కానీ కాయలు ఏం చేస్తాయో లాస్ట్కు వాతావరణం అది. నీళ్ళు నూతిలో తక్కువ ఉండటం వలన మనం మోటార్ మీదకి ఎక్కించినాం, అందుకే పైపులు ఇవన్నీ కట్టి పారిస్తున్నాం నీళ్ళు అందక. చూడండి నీళ్ళు కొంచెం తక్కువ ఉన్నాయి. వానాకాలం అయితే మొత్తం వస్తాయి ఈడదాకా, మోటార్ మునిగిపోద్ది, ఇక్కడికి తీసే ఉంటుంది. నీళ్ళు అయితే పోతున్నాయి. యూరియా అయితే మనం ఇది తెచ్చిన కొంచెం మందు, అడుగు మందు కలిపి కొంచెం ఇందులో ఈ బెండ చెట్లకి వేయాలి. ఇది పట్టిన తర్వాత దీనికి నీళ్ళు వేసుడే, దీనికి కట్టాలి. ఈ ట్రాక్టర్ రాక మనం ఇది కంది ఉండే, కంది అంతా దూసి అమ్మి మళ్ళీ పీకేసి కొయ్య బెండ పెట్టినాం. సక్సెస్ అయితే అయింది ఇప్పటికైతే. చెట్టు మంచిగా వస్తుంది చూడండి. ఆ మడి పట్టేలోపు అయితే మనం మక్క పట్టేలోపు కొన్ని కూరగాయలు తెంపుదాం కూరకు. ఇంటికి తెమ్మన్నది అవ్వ, తీసుకుపోవాలి. ఇక అది పట్టే కాదు, పెద్ద మడి కాబట్టి అది 1 అవర్ వరకు అదే వాడుతుంది. కానీ మనం కరెంటు చూసుకుంటుండాలి. ఈ చెట్లు కొన్ని తెంపాలన్నీ కాయలు, అనపకాయ, మిరప చెట్లు ముడత వస్తుంది, మందు కొట్టాలి. టమాటా కొంచెమే ఉంది కూర మందం, ఇక టమాటా అయిపోయింది. సొరకాయ మనకి ఇప్పుడు కావాల్సింది మెయిన్ సొరకాయలు.
చూడండి ప్రశాంతమైన వాతావరణం, ఎన్ని కోట్లు ఇచ్చినా దొరకది. పొలం కాడికి వస్తే పొద్దున పొద్దున తెంపుదాం. మనకైతే అంచు ఉంది ఇక్కడనే. సొరకాయ తెంపాలంటే కొడలు కావాలి. ఒకటైతే ఉంది మనకు. అయితే దోసకాయలు అయితే మొన్న తెంపినాం. ఇవి ఇక్కడ ఒకటి దొరికింది మనకి. ఇంకోటి దొరికితే అట్లా రెండు ఉంటే ఇంటికన్నా అయితే మన వాళ్ళు తింటారు ఎవరైనా. ఇంకోటి ఇది కొంచెం చిన్నగా ఉంది కానీ తెంపుదాం, తింటారు. మొత్తానికైతే కూరగాయలు తెంపిన కొన్ని వంకాయలు, టమాటాలు, సొరకాయ, మిరపకాయలు, ఇండ్ల అనపకాయ, చిక్కుడుకాయ, మెంతి, కొత్తిమీర. మనకైతే కొన్ని అక్కోళ్ళకు కొన్ని మనకు తెంపిన తీసుకుపోవాలి. ఏం కూర వండుతారు. అడుగు మందు అయితే తెచ్చిన, అడుగు మందు కొంచెం యూరియాలో కలిపి మనం పోయాలి ఈ అడుగు మందు. ఇప్పుడు నిన్ననే తెచ్చి పెట్టుకున్నా కానీ మర్చిపోయినా ఇంటికాడ రాంగా. మళ్ళీ ఇప్పుడు పోయి కూరగాయలు ఇచ్చి కూరకు తెచ్చిన. యూరియా అడుగు మందు అయితే పోసిన, మిక్సీ ఎత్తుంది ఇక. మిక్సీ అయితే వేసినాయి చెట్ల మందం అయితే మనం. ఇక మిగతాది మళ్ళా మీదికి చెట్లు ఉన్నాయి కొన్ని, దానికి వేసుకునేటప్పుడు కలుపుకోవాలి. మందు అయితే అయిపోయింది బెండ చెట్లకు. చిన్న తక్కువే చెట్లు, వీడికైతే అల్లేసిన. ఇక మనం ఈ మక్క పట్టిందో లేదో చూద్దాం ఒకసారి, లేకపోతే మళ్ళీ నీళ్ళు తాగుతాయి.
ఇదే మన మక్క. అక్కడ చెట్ల కాడ ఉంటుంది రోడ్డు. ఈ మక్కలకి వెళ్ళి మనకు దారి ఉంది కానీ అంత పొద్దున పొద్దున మంచు పడుతుందని ఇక మనం ఈ రైస్ మిల్లకి వెళ్ళి వస్తాం. బండి ఈడ దాకా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి ఇటుకలు గుళ్ళే కదా, అక్కడికి వెళ్ళి మనం తొందర రావచ్చు. ఇట్లా వస్తే పొద్దున ఈ జల్లు అంత మీద పడుతుంది. చూద్దాం ఏడు దాకా పట్టింది. ఇక పట్టపోతే మోటార్ దించుడే అయింది. ప్రస్తుతానికి అయితే ఇక్కడ దాకా వచ్చినాయి వాటర్. చూడండి కనబడుతున్నాయి, ఇక్కడ దాకా వచ్చాయి. ఇంత ఉంది మనకు ముంగట. బావిలో నీళ్ళు తక్కువ ఉన్నాయి. ఇంకో గజం ఉంది పట్టేది మన మక్క. వీడియోస్ చాలామంది కామెంట్ చేస్తారు తీయరు డైలీ అని, కానీ మనకు వీలైతలేదు పనులు ఉండడం వల్ల. ఇంకోటి వీడియో తీయడానికి ఒక మనిషి కావాలి మనకు. మనది మనం తీసుకున్నాడు కొంచెం పని చేసేటంటే ఇబ్బంది అవుతుంది. చూడండి ఇట్లుంటుంది. ఇవాళ కొంచెం ఈ మక్కకు నీళ్ళు కట్టుడు కాబట్టి ఫ్రీగా తీస్తుంది. ఈ పొలం వేయంగా ఇది అంతా తీద్దాం అనుకున్న మంచిగా, కానీ అప్పుడు పని వడుసులు లేదు మనం వీడియో తీస్తే, అందుకే బాగా ఇబ్బంది అయింది. ఇప్పుడు కొంచెం ఈ మడికేసి కూర్చున్నా కాబట్టి ఈజీగా కొంచెం వీడియో తీయడానికి వీలైంది. అయినా కానీ ఇబ్బందే, కొంచెం పని లేటే అవుతుంది. కానీ తప్పది, మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతారు వీడియో అసలు పెడతలే ఈ మధ్యనే, అందుకే ఇలా ఎట్లనే వేసి వీడియో వేద్దామని అయితే అనుకున్నా. అందుకే డైలీ వ్లాగ్ చేసిన. చూడండి ఓ బండి ఈడ దాకా వచ్చింది మనకు. నీళ్ళు అయితే ఎన్ని ఉన్నాయో చూద్దాం దాన్ని. అది ఇంకొక గజం ఉంది పట్టేది మక్కనేమో, మళ్ళీ బెండ చెట్లకు కొంచెం వేయాలి, నీళ్ళేమో దగ్గరకు వచ్చినాయి. ఇక కనిపిస్తుందా మనకి? ఇంకొక జానడు ఉంది పుట్టు వాళ్ళకు. మ్యాక్సిమం ఒక 10 minutes 15 minutes అయితే నడుస్తుంది అనుకుంటున్నా. 15 నిమిషాలు అయితే నడుస్తుంది. ఆ మోటార్ అనేది ఇక కిందికి తీస్తేనే నడుస్తుంది, ఇక్కడ పెట్టాలి. అప్పుడైతే మనకు కొంచెం పైప్ లోపలికి వద్ది. వాటర్ అయితే ఇక చెట్లకు మలిపిన మక్కనైతే మడి పట్టింది చూడండి.
సగం ఎక్కువనే పట్టింది, ఇంకా కొనాకుంది లాస్ట్కు. నీళ్ళు కూడా ఇక తక్కువ అయినాయి నాకు తెలిసి. ఒక్క 5 నిమిషాలు నడుస్తుంది ఇక చాలు మనకు. 5 నిమిషాలు నడిచి బంద్ అయినా ఈ నీళ్ళు పారుతాయి. చూడండి అప్పటికిప్పటికి ఎంత తగ్గిందో. ఇక లాస్ట్కి వచ్చినాయి నాకు తెలిసి ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు అంతే. కానీ మనకైతే పట్టింది ఫైనల్గా, ఇంతే ఉంది. అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయుర్రి, వీడియో మాత్రం లైక్ పక్కా చేయుర్రి. మధ్యలో లైక్ వేస్తలే, తక్కువ వస్తున్నాయి వీడియో చూస్తారు కానీ, అందుకే లైక్ అయితే చేయుర్రి, రీచ్ ఎక్కువ మంది కొద్ది. ఇంకా ఈ వీడియోను షేర్ కూడా చేయండి. Okay bye.